చెప్పు,
హాయ్ ఫ్రెండ్స్, ముందుగా మా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఈరోజు ఏం చేస్తున్నావో కూడా చెప్పు.
నేను ఈరోజు చేపల ఫ్రై చేస్తాను.
చేపల ఫ్రై అయితే చేస్తున్నా అనమాట యశోద. Fish Fhry అయితే చేస్తున్నా అనమాట యశోద. అండ్ ఇక ఎగ్ ఆమ్లెట్ కూడా వేస్తానుంది. ఎగ్ ఆమ్లెట్ ఏమో తనకి, Fish Fhry ఏమో నాకు, ఎందుకంటే తను ఫిష్ తినదు అందుకని చెప్పేసి బాగా చేసిద్ది యశోద. Fish Fhry అయితే బాగా చేసిద్ది అనమాట కదా. మేడం గారు ఏం చేస్తున్నారు చూసారా? బ్రెడ్ ఆమ్లెట్ వేద్దామని బ్రెడ్ తీసుకొస్తే నీకు న్యాయమేనా చేసి యశోద? బ్రెడ్ అంతా పాడు చేసేస్తుంది.
జస్కా అసలు ఏం జస్కా నువ్వు?
అందుకే ఇక్కడ పెట్టుకోవాలి చేసి బ్రెడ్ ఇక్కడ పెట్టే చూడు. అదేంటి స్టీల్ లేదా?
ఉంది
దాంతో చెయ్యి
అది బయట
మారుతుందా?
సిమ్లోనే పెట్టాను,
స్లోగా ఆయిల్ మీద పడుతుంది,
మగ్గాలి కదా,
పచ్చి పచ్చిగా ఉంటుంది.
మాడాలి. నేను తిప్పి మూత పెడతా, ఆ మూత ప్రకారం మగ్గిద్ది తడికి.
అది అలా రావడానికి ఏం వేసావు పైన? అల్లం పేస్ట్ అది.
కాదు, కార్న్ఫ్లవర్.
ఏమైంది ఏమైంది?
ఏమైంది నుంచి కాకులు తెగ ఎమ్మటి పడుతున్నాయి.
కాకులు వచ్చినాయని జషికా అయితే ఇంట్లోకి వచ్చేసింది అనమాట. మరి ఎందుకు వెళ్తాం చెప్పు? కాకులు వచ్చినాయా
కాకు వచ్చిందా? దానికి చెప్తాలే, ఎందుకు పొద్దు నుంచి మా ఇంటి దగ్గరే తిరుగుతున్నావు అని. వచ్చిందా మళ్ళీ? ఎందుకు
అమ్మా? వెళ్ళిపోద్దులే,
ఏది చెత్త ఉంది కదా అందుకే వచ్చింది. ఏ చేప ముక్క తీసుకెళ్ళిపోతుంది.
పోనీ పోనీ, అది తీసుకెళ్తుంది నీకేమే.
జస్కాకైతే ఒకరోజు గిఫ్ట్ ఇచ్చింది.
సూర్యుడు అయితే చాలా దాక్కుంటున్నాడు మబ్బుల చాటున, వర్షం పడతాకి.
సూర్యుడు, ఓ సూర్యుడు,
ఓ పక్క వాన రాదు, ఎండ రాదు, ఇలా ఉంది కదా
చేప బాగా మగ్గితే
అమ్మా. కాకా కాకా అమ్మా,
అదే ఏంటి జస్కా అసలు
నేను చెప్పింది అదే, పాడు చేసిందని చెప్పానా నేను?
నీకు తప్పలేదే.
ఇటు చూడు,
నీకు
ఆ,
నాయనే
ఆ. ఉమ్, కాకి వెళ్ళిపోద్దిలే, దాని దారిన అది వెళ్ళిపోద్ది, మనకెందుకు. ఉమ్. ఆ. వెళ్ళిపోతుందిలే. కాకి వస్తుందంట.
రాని ఏం అందలే.
ఏం అందలే, వచ్చేదా లోపలికి వచ్చేదా. యశి
ఆ, అదేం చేయదు తల్లి.
అదేం చేయదురా. ఆ. పువ్వు అంటుందా? ఆ, వదిలేసి వెళ్ళిపోద్దిలే. ఆ.
ఆ, తీసేస్తున్నాను.
తీసేస్తుందిలే, గిన్నెలు తీసేస్తే రాదు ఇంకా. కాకి వచ్చిందని చెప్పేసి పదే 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 అదే పనిగా చెప్తానే ఉందన్నమాట. ఆ, ఆ. నీకు అదిగో వచ్చేసింది కాకి, కాకి కాకి అదిగో ఇటు ఇటు ఇటు. వచ్చి వచ్చి లోపలికి వచ్చి లోపలికి వచ్చి వచ్చే వచ్చే కాకి అదిగో అదిగో. యశి బాయ్ చెప్పు, ఇటు వీడియోకి బాయ్ చెప్పు, ఇటురా తల్లి. యశి యశి ఇదిగో మాడిపోతుందేమో చూడు.
తిప్పు తిప్పు మడుగు వస్తున్నా.
ఆ, కాకి రాలేదురా. ఆ, సరే అమ్మా.
ఎందుకే అలా తీస్తా? ఆ, కాకేలే, ఏమంటదిలే, నువ్వు గుమ్మలో నుంచో.
ఆ, చెప్పు నానా. ఆ, వదిలే, దాని దారిన అది పోయిద్ది, మనకెందుకు వదిలే.
లేదు లేదా, దా, లేదు లేదా, దా, లేదు, అదేం చేయదులేదా. ఇదిగో కడిగేసాగా.
తిప్పా తిప్పేసా.
నొక్కావా ఇలా కిందకి?
ఆ.